Hello friends, welcome back to our channel Siri from Rayalaseema. ఇవాళ నేను చూపించబోతున్న రెసిపీ వచ్చేసి చాక్లెట్ రఫెల్స్ అండి. ఇంట్లో పిల్లలకి తినడానికి స్నాక్స్ ఏం లేనప్పుడు ఇలా ఒకసారి చాక్లెట్ రఫెల్స్ ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. అండ్ అలాగే ప్రాసెస్ కూడా చాలా ఈజీ. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దాం. ఈ రెసిపీ కోసం ముందుగా మ్యారీగోల్డ్ బిస్కెట్స్ని తీసుకోవాలండి. ఇక్కడ నేను పదహైదు వరకు మ్యారీగోల్డ్ బిస్కెట్స్ని అయితే తీసుకుంటున్నాను. బిస్కెట్స్ అన్నిటిని ఇలా వీడియోలో కనిపిస్తున్న విధంగా చిన్న చిన్న ముక్కలుగా చేసుకోవాలండి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని బిస్కెట్స్ అన్నిటిని అందులోకి వేసుకొని ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకొని తీసుకోవాలి. నెక్స్ట్ ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి బిస్కెట్ పౌడర్ని వేసుకోవాలి. అలాగే ఒక టూ స్పూన్స్ కోకో పౌడర్ని వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి వన్ స్పూన్ వెనీలా ఎసెన్స్ని వేసుకోవాలండి. అలాగే one by fourth cup condensed మిల్క్ని వేసుకోవాలి. ఇది బయట మార్కెట్స్లో అవైలబుల్ ఉంటుందండి, లేకపోతే ఇంట్లో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంట్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది అయితే నేను ఒక వీడియో చేసి పెట్టానండి. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే వెళ్ళి ఒకసారి చెక్ చేయండి. వీడియో లింక్ని కూడా నేను ఎండ్ కార్డ్స్లో స్క్రీన్ మీద ఇస్తానండి. సో ఇక ఇప్పుడు దీన్ని ఒక స్పాచ్లా కానీ స్పూన్ కానీ తీసుకుని మొత్తం అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మీ దగ్గర వెనీలా ఎసెన్స్ లేకపోతే ఆ ప్లేస్లో మీరు యాలకల పొడిని వేసుకోవచ్చండి. మొత్తం అంతా ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కాచి చల్లార్చిన పాలను కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇలా వీడియోలో కనిపిస్తున్న విధంగా మిక్స్ చేసుకోవాలి. మొత్తం పిండిని అంతటిని ఒక ముద్దలాగా చేసి పెట్టుకోవాలి. తర్వాత ఇంకొక ప్లేట్లో డెసికేటెడ్ కోకోనట్ పౌడర్ని వేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇది మనకి మార్కెట్స్లో అవైలబుల్ ఉంటుందండి. తర్వాత చేతికి లైట్గా నెయ్యిని అప్లై చేసుకుంటూ కొంచెం కొంచెంగా పిండిని తీసుకుంటూ చిన్న బాల్ సైజులో రౌండ్గా చేసుకోవాలి. ఇలా చేసుకున్న బాల్స్ని ఒక్కొక్కటిని డెసికేటెడ్ కోకోనట్ పౌడర్లో డిప్ చేసి పక్కకు పెట్టుకోవాలి. రిమైనింగ్ పిండిని అంతటిని ఇలాగే చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకొని కోకోనట్ పౌడర్లో డిప్ చేసుకొని పక్కకు తీసి పెట్టుకోవాలి. ఇక మన tasty and yummy chocolate ruffles అయితే రెడీ అయిపోయాయండి. సర్వ్ చేసేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. ఈ స్నాక్స్ని పిల్లలకి చేసి పెట్టారంటే చాలా చాలా ఇష్టంగా తింటారు. సో తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత కమెంట్ బాక్స్లో నాతో షేర్ చేసుకోండి రెసిపీ మీకు ఎలా వచ్చింది అని. సో చూసేసారు కదండి, ఇవాళ రెసిపీ అయితే ఇది అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel for more videos. And don't forget to press the bell icon symbol. And thank you for watching.
Thank you for watching. Subscribe Siri from Rayalaseema YouTube channel. Please subscribe చేసుకోండి.